Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెక్ పెట్టడానికి భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది, అనేక తంటాలు పడుతోంది. ఎందుకు రేవంత్ రెడ్డికి చెక్ పెట్టాలనుకుంటోంది అనే దానికి సంబంధించి జస్ట్ మనం ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళకపోతే మనకు వర్తమానం తెలిసే అవకాశం లేదు. బీఆర్ఎస్ ఎందుకు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తోంది అనే దానికి సంబంధించిన నిజాలు మనకు తెలిసే అవకాశం లేదు. కనుక ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్దాం. 2023 ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షుడిగా revanth reddy ఆయన మొత్తం ప్రచార భారాన్ని ఆయన నిర్వహించారు. అంటే పూర్తిగా తన భుజాలపైన వేసుకొని ప్రచారం నిర్వహించారు. ఆ ప్రచారం కూడా ఏంటంటే, అంటే అప్పటికే ప్రజల్లో కేసీఆర్ పాలన కంటే కూడా కేసీఆర్ కుటుంబ సభ్యుల యాటిట్యూడ్ అంటాం మనం. సో ఈ యాటిట్యూడ్తో ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత అప్పటికే ప్రారంభమైంది. సో ఆ వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడంలో revanth reddy సక్సెస్ అయ్యాడు. సో 2023 ఎలక్షన్స్ అన్నీ కూడా, అంటే అసెంబ్లీ ఎన్నికలు కేసీఆర్ వర్సెస్ అంటే కేసీఆర్ అనుకూల వ్యతిరేక వాతావరణంగా తయారైంది. అంటే కేసీఆర్ కావాలా వద్దా అనేది బేసిక్ బాటమ్ లైన్. అంటే ఇప్పుడు కేసీఆర్ వ్యతిరేక అనుకూలమైన ఒక వాతావరణం, అంటే కేసీఆర్ కావాలా వద్దా అంటే కేసీఆర్ సెంట్రిక్గా ఎన్నికలు జరిగాయన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. సో ఈ కేసీఆర్ యాంటీ కేసీఆర్ సెంటిమెంట్ను చాలా అద్భుతంగా కాంగ్రెస్ వైపుకు షిఫ్ట్ చేసి కాంగ్రెస్ పార్టీ బ్రేక్ ఇది మన మ్యాజిక్ ఫిగర్ క్రాస్ చేసి 64 సీట్లు గెలుచుకునే దిశగా విజయపథాన్ని నడిపించిన వ్యక్తి revanth reddy. కనుక సో revanth reddy శక్తి సామర్థ్యాలను బీఆర్ఎస్ పార్టీ తక్కువ అంచనా వేయడం లేదు. అందువల్ల ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎట్లా చెక్ పెట్టాలి అనే దానికి సంబంధించి వాళ్ళు ఎందుకు ఇంత తాపత్రయపడుతున్నారు ఇప్పటి నుంచే అంటే, ఇంకా 3 ఏళ్ళు ఉంది ఎలక్షన్ రావడానికి. సో వాళ్ళు ఇప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీ చాలా పెద్ద ఎత్తున ఎందుకు కసరత్తు చేస్తుంది అంటే, రేపు అంటే 2023-28 ఎన్నికల్లో ఏం జరగబోతుందో మనం ఒక్కసారి ఆలోచిద్దాం. 2028 ఎన్నికల్లో ఖచ్చితంగా జరిగేది ఏమిటంటే రేవంత్ రెడ్డికి అనుకూల లేదా వ్యతిరేకమైన ఓటు, revanth reddy అనుకూల వ్యతిరేకం అంటే ఇక్కడ మళ్ళీ గత ఎన్నికల్లో కేసీఆర్ అనుకూల వ్యతిరేకమైన వాతావరణం ఏదైతే మనకు కనిపించిందో అట్లా 2028 ఎన్నికల్లో రేవంత్ కావాలా వద్దా, సో రేవంత్ సెంట్రిక్గా ఎన్నికలు జరిగే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కనుక రేవంత్ రెడ్డిని ఇప్పటి నుంచే ఏదో రకంగా ఏ చిన్న ఇష్యూ దొరికినా సరే, ఉదాహరణకు సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించిన ఇష్యూ ఉంది. సో దీంట్లో రాహుల్ గాంధీని కూడా ఇరికించడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాహుల్ గాంధీ రాజ్యాంగం చేతిలో పట్టుకొని తిరుగుతుంటావు, మరి ఇక్కడ బుల్డోజర్లతో పక్షి జాతులను ధ్వంసం చేస్తున్నారు, బుల్డోజర్లతో వన్యప్రాణులను ధ్వంసం చేస్తున్నారు, బుల్డోజర్లతో ప్రకృతిని విధ్వంసం చేస్తున్నారు. మీ ముఖ్యమంత్రి revanth reddy ఇంతగా ధ్వంసం చేస్తుంటే, విధ్వంసానికి పాల్పడుతుంటే నువ్వేం చేస్తున్నావు అంటూ రాహుల్ గాంధీని కూడా దీంట్లోకి లాగడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే రాహుల్ గాంధీ ద్వారా ఏదో రకంగా రేవంత్ రెడ్డికి చెక్ పెట్టించాలి, revanth reddy నాయకత్వాన్ని మార్పించాలి, revanth reddy నాయకత్వాన్ని దెబ్బతీస్తే తప్ప, revanth reddy నాయకత్వాన్ని ఏదో రకంగా డ్యామేజ్ చేస్తే తప్ప నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి మనం సునాయాసంగా బయటపడే అవకాశం లేదని కేసీఆర్ కంక్లూజన్ వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్లనే revanth reddy టార్గెట్ చేసుకొని అటు రాహుల్ గాంధీకి మాజీ మంత్రి హరీష్ రావు లేఖలు రాయడం కానీ, అట్లాగే రాహుల్ గాంధీకి రక్తం మరకలు అంటే అంటూ కేటీఆర్ ట్వీట్లు చేయడం కానీ, ఇవన్నీ ఇందులో భాగంగానే మనం చూడాలి. దీన్ని అంటే మనకు పై పైన ఈ విషయాలు మనకు కనిపించవు, అంటే మనకు అర్థం కావు తొందరగా. కానీ రాజకీయంగా లోతుగా గమనిస్తే బీఆర్ఎస్ పార్టీ స్ట్రాటజీ మనకు కనిపిస్తుంది. బీఆర్ఎస్ వ్యూహం అంతా కూడా ఇప్పటికిప్పుడు మనకు కనిపిస్తున్నది ఏమిటంటే revanth reddy నాయకత్వాన్ని బలహీనపరచడం. revanth reddy ఏమి చేసినా కూడా అది దాన్ని వ్యతిరేకంగా క్యాంపెయిన్ చేయడం కానీ, revanth reddy అసమర్థుడనే ఒక అసమర్థ నాయకత్వం అనే ముద్ర వేయడానికి కానీ బలంగా వాళ్ళు ప్రయత్నిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. Thank you.